పులుసు మూత వేసేసుకుందాం. పైకి పెట్టుకో గిన్నె కొంచెం. Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కో కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి స్పెషల్ కోడి పులుసు అండి. కోడి పులుసు పెడదాము ఇవాళ. పారం కోడి పులుసు పెట్టేద్దామా? ఇప్పుడు కూర అంతా దీంట్లో వేసేసుకుందామండి. గుంజుకోవాలా, ఇలా గుంజుకోవాలండి. శుద్ధగా గుంజుకొని దీంట్లోకి వేసేసుకోవాలి వేరే దబరికి. ఇలా ఇలా గుంజి పెట్టేసుకోవాలండి కూర. గుంజి పెట్టేసుకొని ఉప్పు వేసేసుకోవాలా, కల్లుప్పు. ఒక స్పూన్ పసుపు వేసేసుకోవాలా, నీళ్ళు పోసేసుకోవాలా, బాగా కలుపుకోవాలా. ఈ విధంగా చేసేసుకోవాలా. బాగా ఉడకాలన్నమాట కూర. ఉడికేదానికి ఆ నీళ్ళు పోసేసుకోవాలా. నీళ్ళు పోసేసుకున్నాం కదా, ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు పైన వేసేసుకోవాలా. వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసేయాల. గ్యాస్ వెలిగించుకోవాలా. ఇప్పుడు దీన్ని పెట్టేసుకోవాలా. బాగా ఉడకాలండి ఇది, ఎందుకంటే పారం కూర కదా, గట్టిగా ఉంటుంది. మెత్తగా ఉడకనిచ్చాలా. మెత్తగా ఉడకందాకా పెట్టాలా. ఉడకనిద్దాం. మూత వేసేసుకుందాం. మూత వేసేసుకుందాం. బాగా ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి కలిపెడదామండి. ఈ విధంగా బాగా ఉడకాల, బాగా ఉడకబెట్టాలా. ఎందుకంటే గట్టిగా ఉంటుంది కాబట్టి కూర, పారం కూర కదా, గట్టిగా ఉంటుంది. అందుకని బాగా ఉడకబెట్టాలా. కలిపెట్టేసుకొని మళ్ళీ మూత వేసేసుకోవాలా.
ఒకసారి మళ్ళీ చూసి కలిపెట్టేద్దామండి. ఉడికిపోయి ఉంటుంది. చూసారా, బాగా ఉడికిపోయింది. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ముక్కలకన్నీ పట్టేసింది. పులుసు కూడా తగ్గిపోయింది. ఇప్పుడు తీసి మూత వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టేసుకోవాలా. కదండి. ఇప్పుడు నూనె పోసుకోవాలా. నూనె కాగిపోయిందండి. ఆవాలు వేసుకోవాలా. ఆవాలు కాగిపోయిందని ఎర్రగడ్డలు వేసుకోవాలా. బాగా కలిపెట్టుకోవాలా. ఎర్రగడ్డ వేగిపోయిందండి. టమాటా వేసుకోవాలా. బాగా కలిపెట్టుకోవాలా. బాగా టమాటా ఉడికేంత వరకు కలిపెట్టుకోవాలా. కరివేపాకు వేసుకోవాలా. కరివేపాకు వేసేసుకొని బాగా కలిపెట్టుకోవాలా. టమాటా అయితే ఉడికిపోయిందండి. అల్లం పేస్ట్ వేసుకోవాలా. వేసుకొని బాగా కలిపెట్టుకోవాలా. అల్లం పేస్ట్ వేసేసాం కదండి. ఇప్పుడు గరం మసాలా దాన్ని కూడా బాగా కలిపెట్టుకోవాలా. బాగా నూనెలో ఉడకనివ్వాలి మసాలాని. మసాలా వేగిపోయింది కదండి. ఇప్పుడు కారం వేసుకోవాలా. బాగా కలిపెట్టుకోవాలా.
ఉడికిపోయింది కదండి. ఇప్పుడు పులుసు పోసేసుకోవాలా. కోడి పులుసు బాగా కలిపెట్టుకోవాలా.
దూకేసింది, గుంపు గుంపు దూకేసింది. వేసుకెళ్ళిపోవాల మామిడి చెట్లు చాలా పసి పతంగ కాయ కబర్.
బాగా కలిపెట్టేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపెట్టేసుకోవాలా కోడి పులుసు. కలిపెట్టేసుకున్నాం కదా, మూత వేసేసుకోవాలా కాసేపు. ఒకసారి చూసేద్దామండి. అయిపోయింది కోడి పులుసు, ఉడికిపోయిందండి బాగా. చూడండి కోడి పులుసు స్మెల్ బాగా వస్తుంది. అయిపోయిందండి. గ్యాస్ ఆపేసుకోవాలా. పైన కొత్తిమీర వేసేసుకోవాలా. సరేనండి, టేస్ట్ చూసేద్దామా? టేస్ట్ చూసేద్దామండి. పులుసు మూత వేసేద్దాం. పైకి పెట్టుకో గిన్నె కొంచెం.
మ్మ్. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్. పాత పాత లైక్ మీద దెబ్బేసుకున్నాను.